ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జూన్ మాసంలో సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? అన్ని విధాలుగా వీళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతుంది? ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి గురుగారు జూన్ మాసంలో వీళ్ళు?
రాసుల్లో ముఖ్యమైనటువంటి అధికారికమైనటువంటి రాశి సింహరాశి. అంటే ఇంకా సింహం అంటేనే మృగరాజు కదా అది. వీళ్ళది ఎలా ఉంటుందంటే వీళ్ళు పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు, అంత పటుత్వం ఎక్కువ. అలాగే ఎలాంటి విద్యనైనా నైపుణ్యత పొందగలిగినటువంటి అవకాశాలు కూడా సంపూర్ణంగా కలుగజేస్తూ ఉంటుంది. జ్ఞానం, లీడర్షిప్ క్వాలిటీస్, ముఖ్యంగా అధికారికమైనటువంటి యోగాన్ని కలుగజేసేటువంటిది సింహరాశి. వీళ్ళ లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. ఒకళ్ళ దగ్గర పనిచేయటానికి, ఒకళ్ళ చేతి కింద చేయబెట్టడానికి వీళ్ళు ఒప్పుకునేటువంటి మనస్తత్వం కాదు. మనమే 10 మందికి పని ఇవ్వాలి అనుకునేటువంటి లక్షణాలు ఉండేటువంటి లక్షణాలు సింహరాశికి ఉంటాయి. జూన్ నెలలో సింహరాశి వారికి నిజంగా చెప్పాలి అంటే అష్టమ శని ప్రభావం మార్చి 29వ తారీఖు నుంచి. కానీ ఇందాక మనం మేషరాశి నుంచి మూడవ స్థానం మిథున రాశి అని చెప్పాం. మిథున రాశి నుంచి మూడవ స్థానం సింహరాశి అవుతుంది. మేషరాశి నుంచి మూడవ స్థానాన్ని గురుడు చూస్తుంటే గురుడున్న స్థానం నుంచి మూడవ స్థానం ఇదవుతుంది కాబట్టి సింహరాశి అవుతుంది. కాబట్టి గురుగ్రహ దృష్టి సింహరాశి మీద శుభయోగాన్ని ఇవ్వబోతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. వాహన ప్రమాదాలు జరిగి ఇంతవరకు ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు కూడా సజీవంగా మంచి ఆరోగ్యవంతులుగా మేల్కొనేటువంటి పరిస్థితులు ఈ జూన్ నెల సింహరాశి వాళ్ళకి చక్కగా కనపడుతున్నాయి. ఆదాయానికి ఎక్కడ ఢోకా ఉండదు, తప్పనిసరిగా.
మనీ ఫ్లో బాగుంటుంది
ఎక్కడ అంటే పట్టిందల్లా బంగారం అంటాం కదా, ఆ టైపులోనే వీళ్ళకి తప్పనిసరిగా ఏ పని అనుకున్నా బంగారుమయంగా తప్పనిసరిగా స్వర్ణయుగం అని చెప్పొచ్చు
సో పెట్టుబడులకు కూడా హ్యాపీగా పెట్టుకోవచ్చు అంటారు.
చక్కగా.
ఎలాంటి వ్యాపారాలు బాగుంటాయి గురుగారు వీళ్ళకి?
ముఖ్యంగా వీళ్ళు ఈ కిరాణా ఇట్లాంటి వాటిల్లో బాగుంటాయి. ఫుడ్కి సంబంధించినటువంటి వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేటువంటిది చాలా మంచిది నాన్న. అలాగే స్థలాల మీద, దాంతోపాటు జూన్ 30వ తారీఖు లోపల బంగారం మీద వెండి మీద ఎవరైతే ఎక్కువగా పెట్టుబడులు పెడతారో భవిష్యత్తులో అధికమైనటువంటి లాభాలు పొందేటువంటి అవకాశం తప్పనిసరిగా సింహరాశి వాళ్ళకి కనబడుతుంది. అలాగే వీళ్ళు మనకు 1 లక్ష రూపాయలు వస్తే చాలని చెప్పి ఒక పని ప్రారంభిస్తారు. కానీ వీళ్ళ కష్టమా, గ్రహస్థితి అనుకూలత ఈ రెండు తీసుకుంటే తప్పనిసరిగా 1,00,000 రూపాయలు వచ్చే చోట 10 లక్షలు వచ్చేటువంటి మార్గం కనబడుతుంది వీళ్ళకి 100% నాన్న.
ఆకస్మిక ధనలాభం అనుకోవచ్చా?
వీళ్ళ ఊహ 1,00,000 రూపాయలే, కానీ 10 లక్షలు వస్తుందంటే ఇంకా పరమానందం కదా. ఈ ఆనందం 100 రెట్లు 10 రెట్లు పెరుగుతుంది కదా. సో కాబట్టి మంచి విశేషమైనటువంటి ధనయోగంగా చెప్పుకోవచ్చు.
వచ్చింది కదా అని చెప్పి ఎవరికైనా అప్పులు ఇచ్చారా, పునఃప్రారంభం, మరలా మీరు ఇంకో చోట అప్పు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి.
ఓకే.
అప్పులు దయచేసి ఎవ్వరికి ఇవ్వకండి. అలాగే ఈ సింహరాశి వాళ్ళు విదేశీ ప్రయాణం కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో నిజంగా చెప్పాలంటే జూన్ నెలలో ఎక్కువ వీసాలు పొందేటువంటి వాళ్ళల్లో సింహరాశి వాళ్ళు ఉంటారు.
ఓకే.
100 మందిలో 70 మంది వీళ్ళే ఉంటారు నాన్న.
సో ఈ సమయంలో వెళ్తే కనుక అక్కడే స్థిరపడే అవకాశాలు ఎక్కువ కనిపిస్తాయి.
సంపూర్ణంగా బాగా. అంటే ఉద్యోగం వస్తుందా రాదా, నిజంగానే అక్కడ ఆల్రెడీ ముందుగా ఉన్నటువంటి వాళ్ళకి ఉద్యోగం పోతుందేమో అనేటువంటి భయం ఉంటుంది చూసారా, వాళ్ళకు కూడా ఏ రకమైనటువంటి భయం అక్కర్లేదు. చక్కగా మీ ఉద్యోగం ఉంటుంది. ఇంకా రాబోయేటువంటి రోజుల్లో ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కొత్తగా ఇక్కడి నుంచి ఉద్యోగం కోసం వెళ్ళినటువంటి వాళ్ళకు కూడా మంచి విశేషమైనటువంటి ధనయోగం కలుగుతుంది. అలాగే ముఖ్యంగా ఏదైతే విదేశీ విద్య కోసం వెళ్తున్నటువంటి విద్యార్థులు ఉంటారో వాళ్ళకు కూడా ఆర్థికంగా డబ్బులు లేకపోయినా చదువుకోవాలనేటువంటి ఆలోచన ఉంటుంది. కానీ పరిస్థితులు వాళ్ళకి సానుకూలంగా లేక ఆగిపోతుంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఎక్కడో చోటు నుంచి వీళ్ళకి ధనం చేతికి అందడం, వీళ్ళ అవసరాలు తీరిపోవడం, విదేశీ స్థానంలో చక్కగా విద్యావంతులు అవ్వడం అనేటువంటిది ఈ సింహరాశిలో ఈ నెలలో జూన్ నెలలో మాత్రం మంచి ఫలితాన్ని పొందేటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
వైవాహిక జీవితం బాగానే ఉంటుంది నాన్న, చాలా విశేషమైనటువంటి ఇది ఉంటుంది. ఎప్పుడు చూసినా చీటికి మాటికి చిన్న చిన్న వాటికి చిలికి చిలికి గాలివాన చేసుకున్నటువంటి భార్యాభర్తలు ఉంటారు చూసారా, వాళ్ళు కూడా జూన్ నెలలో హాయిగా విహారయాత్రలు చేస్తారు. విహారయాత్రలు చేస్తున్నారంటే ఇద్దరు ప్రశాంతంగా ఉంటేనే చేస్తాం కదా. కాబట్టి భార్యాభర్తలు దాంపత్య అన్యోన్యత అనుకూలత అనేటువంటిది విశేషంగా పెరుగుతుంది. అంతేకాకుండా పిల్లల నుంచి కూడా తల్లిదండ్రులకి మంచి పేరు వచ్చేటువంటి పరిస్థితి కనపడుతుంది. అరే ఫలానా వాడు పిల్లవాడురా, మంచి స్థాయిలో ఉన్నాడురా అని చెప్పుకుని గర్వించదగ్గ పరిస్థితికి పిల్లలు మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. అలాగే అనారోగ్య పరిస్థితి కూడా అనుకూలంగా మారుతూ ఆరోగ్యవంతులుగా అయ్యేటువంటి పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా రైతులు కూడా చాలా విశేషమైనటువంటి ఆర్థిక లాభాలతో ఇంట్లో లక్ష్మి, ధాన్యలక్ష్మి ఇంతవరకు ఉంటే ఇప్పటి నుంచి ధనలక్ష్మి ఇంట్లో ఉండడం అనేటువంటి పరిస్థితి సానుకూలంగా మారుతూ ఉంటుంది.
విద్యార్థులు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
విద్యార్థులు కూడా నాన్న మంచి మార్కులు వస్తాయి తప్పనిసరిగా. గణిత శాస్త్రం చదువుకునేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో, అలాగే వైద్య శాస్త్రం చదువుతున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మంచి మార్కులు, ఉత్తీర్ణత, ఫ్రీ సీట్లు వచ్చేటువంటి పరిస్థితులు ఇట్లాంటివి తప్పనిసరి కలుగుతున్నాయి. మంచి విద్యార్థులకు మంచి ఫలితాలు, సత్ఫలితాలు కలుగుతాయి. అలాగే ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్కి ట్రై చేయండి. తప్పనిసరిగా ఉన్నత అధికారుల సహాయ సహకారాలతో తప్పనిసరిగా మంచి ఉద్యోగ ప్రాప్తి, అలాగే ఉద్యోగంలో ప్రమోషన్స్, అది కోరుకున్న చోటుకి బదిలీలు జరగడం, అది మీకు సానుకూలంగా ఉండడం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ముఖ్యంగా ఉన్నత అధికారులు మీకు శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ నెల నుంచి మిత్రులుగా మారేటువంటి అవకాశం ఉంది. సహోద్యోగులు కూడా మీ ఉన్నత స్థితికి, ఎదుగుదలకి సహాయం చేస్తారని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు.
చప్పుడు మాటలకు లొంగిపోవటం కానీ, అయిన వాళ్ళని నమ్మక ద్రోహం చేయడం కానీ, ఇలాంటి సంఘటనలు ఏమైనా కనిపిస్తున్నాయి గురుగారు?
ఇక్కడ ఒకటి చెప్తాను అన్న, నమ్మక ద్రోహం అనేటువంటిది సింహరాశి వాళ్ళని అంత తొందరగా చేయలేం. కానీ ఇక్కడ ఉండేటువంటి కొంచెం ఎర్రగా పొట్టిగా ఉండేటువంటి వాళ్ళు కొంచెం వీళ్ళకి జాగ్రత్తగా ఉండవలసినటువంటి వ్యక్తులు. వాళ్ళ ద్వారా నష్టం అంటే వీళ్ళని కొంచెం బాగా పొగిడి వాళ్ళ దగ్గర నుంచి ఆర్థికంగా లాభం పొంది మోసం చేసేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ఈ సమయంలో అసలు అప్పులు ఇవ్వద్దనే చెప్తున్నాం. అప్పు కాదు, సహాయం కూడా, సహాయం అనుకుంటే ఇవ్వండి, అది మరలా రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయం కాబట్టి ఇచ్చేసేయండి, వదిలేసేయండి. అంతేకాని అప్పులు ఇవ్వడం మాత్రం అస్సలు తగదు, మోసపోతూ ఉంటారు. తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితులు కూడా కనబడుతున్నాయి.
గురుగారు, ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచి శుభ ఫలితాలు ఉంటాయి అంటారు?
ముఖ్యంగా నాన్న, ఈ ఒక్క జూన్ మాసంలో సింహరాశి వాళ్ళకి వివాహ శుభకార్యాలు కూడా బాగా కలిసి వస్తాయి. ఇట్లాంటి వాళ్ళకి ఇంకాస్త త్వరితగతిన మనకు పనులు అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళకి ఉలవలు ఉంటాయి నాన్న. ఉలవలు సోమవారం పొద్దున్నే నీళ్ళలో నానబెట్టండి, మంగళవారం పొద్దున్నే తీసేసేయండి. బాగా నానిపోయి ఉంటాయి, ఒకరోజు నానితే కానీ గట్టిగా ఉంటే కానీ నానవు అవి. నానిన తర్వాత నీళ్లు తీసేసి బెల్లాన్ని మెత్తగా దంచి చక్కగా దాంట్లో కలిపి గోమాతలకి పెట్టేసి రండి, ఆవులకి పెట్టండి. దాంతోపాటు గ్రాసానికి ఎంతో కొంత దక్షిణం, లేదంటే మీరే గ్రాసం తీసుకెళ్ళి ఇవ్వటము చేసి చక్కగా మంగళవారం రోజున ఆవుకు పెట్టేసి పొద్దున్నే కాళ్ళు కడుక్కొని ఇంటికి వచ్చేసేయండి. లేదు ఉదయం కుదరలేదు, కనీసం సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల లోపలైనా సరే చక్కగా తీసుకెళ్ళి పెట్టేసేయండి. సానుకూలంగా అన్ని పనులు సకాలంలో పూర్తవుతాయి.
ఓకే, ఓవరాల్గా జూన్ నెలలో సింహరాశి వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.